ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారి డెబ్బై రెండు గంటల్లో ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో రేపటి నుండి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారి డెబ్బై రెండు గంటల్లో ఏపీ వైపు కదులుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో రేపటి నుండి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం జిల్లా, అలాగే అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు పొంచి ఉంది. డెబ్బై రెండు గంటల్లో ఆంధ్రప్రదేశ్ వైపు ఈ తుఫాన్ రానుంది. రేపటి నుండి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. పలు జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందన్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు,
Thank you Murthy. ఇక్కడ విశాఖపట్నం విశాఖ వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం చూసుకున్నట్టయితే కనుక ఏదైతే ఋతుపవనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో అయితే వర్షాలు మొదలయ్యాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే పలు ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు కుండపోతగా కురుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక ఆ ఏదైతే ఉపరితల ఆవర్తనం ఏదైతే ఉందో ఈ ద్రోణి ఎఫెక్ట్ అయితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఆ పూర్తి స్థాయిలో అయితే మాత్రం వర్షాలు కురుస్తాయని, రానున్న రెండు నుంచి ఐదు రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ అధికారులు చెప్తున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఏదైతే ఈ వాతావరణ ప్రభావం ద్రోణి ప్రభావంతో అయితే మాత్రం కోస్తా జిల్లాల్లోని ఇటు పార్వతీపురం కావచ్చు, ఇటు అల్లూరి అండ్ విశాఖపట్నం జిల్లాల్లో అక్కడ అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ అధికారులు తెలియజేస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక ఇటు ఓవరాల్ గా ఏపీ వ్యాప్తంగా ఇటు విజయవాడ కావచ్చు, ఇటు ఆ కృష్ణా నెల్లూరు జిల్లాలకు కూడా అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఆ వర్షాలు కూడా ఎక్కువ కురిసే అవకాశం ఉందంటూ కూడా ఆ వాతావరణ అధికారులు తెలియజేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ ద్రోణి ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలతోనే కాకుండా ఇటు కోస్తాంధ్ర కావచ్చు, ఇటు రాయలసీమ జిల్లాలో కూడా రానున్న ఐదు రోజుల్లో మోస్తరు నుంచి అతి అతి భారీ వర్షాలు కూడా అవకాశం ఉందంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఏపీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైతే వర్షాలు కురుస్తున్నాయో ఈ వర్షాల వలన అయితే ఆ యాభై కిలోమీటర్లు గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో ఆ ఏవైతే గాలులు వీచే అవకాశం ఉందని, అదేవిధంగా పిడుగులు కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలియజేయడం జరిగింది. దీంతో పాటు ఏదైతే ద్రోణి ఆ తూర్పు విదర్భ వరకు విస్తరించి ఉందని, ఈ కారణంతో అయితే వర్షాలు కూడా భారీగా పడతాయని, శ్రీకాకుళం మొదలుకొని ఇటు పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలతో పాటు ఇటు కోస్తాంధ్ర వైపు కూడా పూర్తి స్థాయిలో వర్షాలు ఉంటాయని, పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు పశువుల కాపరులు అయితే మాత్రం అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆ వాతావరణ అధికారులు తెలియజేసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. Murthy.
Thank you Naidu, thanks for update.